తుఫాన్ సమయంలో ఫీల్డ్ లెవెల్ నుంచి కలెక్టర్ స్థాయి వరకు అధికారులు సమన్వయంతో పనిచేయడం వల్లే తుఫాన్ బీభత్సం తక్కువగా నిలిచిందని కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ తెలిపారు. సోమవారం అమలాపురం కలెక్టరేట్లో ధన్యవాద సభ నిర్వహించి తుఫాన్ నియంత్రణ మరియు పునరావాస కార్యక్రమాల్లో అత్యుత్తమంగా పనిచేసిన వివిధ శాఖల అధికారులను అభినందించారు. ఈ సందర్భంగా విద్యుత్, రెవెన్యూ, పోలీస్, హెల్త్, ట్రాన్స్పోర్ట్, గ్రామీణ అభివృద్ధి, అగ్నిమాపక సిబ్బంది శాఖలకు చెందిన అధికారులకు కలెక్టర్ ప్రశంసా పత్రాలు అందజేశారు. సఖినేటిపల్లి ప్రాంతంలో ల్యాండ్ అయిన తుఫాన్ సృష్టించిన బీభత్సం 48 గంటల్లోనే పూర్తిగా తగ్గి జిల్లా సాధారణ పరిస్థితుల్లోకి తిరిగి రావటం వెనుక ప్రతి అధికారి విజయం చేసిన విభాగం చేసిన కృషి ఖచ్చితంగా ఉందని తెలిపారు. మెంతా తుఫాన్ సమయంలో ప్రతి ఒక్క శాఖ సమన్వయంతో పనిచేయటం వల్లే పెద్ద నష్టం తగ్గించగలిగామని తెలిపారు. ముందస్తు హెచ్చరికలతో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి విద్యుత్, నీరు, కమ్యూనికేషన్, ఆరోగ్య సేవలను త్వరితగతిన పునరుద్ధరించామని అన్నారు. జిల్లా పరిపాలన కలిసి పనిచేయగలిగితే ఏ విపత్తునైనా ఎదుర్కోగలమని ఆయన అన్నారు.
అందరినీ కూడా చక్కని రీతిలో అందరికీ భద్రత.
ఒపీనియన్ సార్, అంటే why I'm saying this is, sir, evening 5:30కి me along with SI Rahul minute aspect ముందు నుంచి మాకు సాటర్డే ఈవినింగ్ మీరు సాటర్డే ఆఫ్టర్నూన్ మీరు డైరెక్షన్స్ ఇచ్చారు సార్, లైక్ ఇలా.
పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి S Muralikrishna SP, M Mohan Kumar CI Mummidivaram, R CI Amalapuram, M Mohan Kumar CI Mummidivaram, SI Uppalaguptam, K Durga Srinivas SI Sakhinetipalli. అభినందనలు, ధన్యవాదాలు. జిల్లా మొత్తాన్ని తన వంటి చేత్తో చక్కని రీతిలో ఏ ప్రమాదం జరగకుండా కాసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి యొక్క కృషితో మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అందరినీ కూడా.
అందరికీ నమస్కారం అండి. సో 28th of October మనకి ల్యాండ్ అయిన ఆ మొంథా cyclone, so roughly around late in the evening at around 8 ఓ క్లాక్కి ల్యాండ్ అయింది. మనకి పల్లిపాలెం సఖినేటిపల్లి మండలంలో అక్కడ ల్యాండ్ అయినట్టుగా we have got information. So after that 29th early morning కూడా we have high wind speeds to tune of around 90 kilometers per hour. So దాంట్లో భాగంగా ఆఫ్టర్ ఇమ్మీడియట్గా ప్రిపేర్డ్నెస్ కావచ్చు, రెస్క్యూ కావచ్చు, రిలీఫ్ ఆపరేషన్స్ కావచ్చు. So within a span of total around 48 అవర్స్లో everything is in normalcy in our district. So ఇది ఆ సందర్భంగా basically all departments, around 65 departments in the district, from planning department, from R&B, education department, RWS, so EPDC, electrical department, revenue department, police department, so all departments, so అందరూ కూడా ప్రాపర్గా కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడికక్కడ ప్రాపర్గా దాన్ని ఒకరికొకరు హ్యాండ్ హోల్డింగ్ చేసుకొని, so everything went well. So that's the reason with minimum casualties మనం సైక్లోన్ నుంచి బయటికి రాగలిగాము. అపార్ట్ ఫ్రమ్ క్యాజువాలిటీస్ని ప్రివెంట్ చేయడమే కాకుండా జరిగిన డ్యామేజ్ని కావచ్చు, జరిగిన విధ్వంసాన్ని కావచ్చు, within span of 48 అవర్స్లో each and everything is in normalcy. So అది అందుకు I thank every one of you from the bottom of my heart, from all the departments HODs to the field functionaries వరకు కూడా, ఎవరెవరైతే విలేజ్ పంచాయత్ సెక్రటరీ నుంచి, విఆర్ఓ నుంచి, కన్సర్న్ ఫీల్డ్ లెవెల్ ఫంక్షనరీస్ నుంచి హెచ్ఓడీస్ వరకు అందరూ కూడా ప్రాపర్గా కోఆర్డినేట్ చేసుకొని బాగా యాక్ట్ చేశారు. డెఫినెట్గా it really affected every one of us. So దాన్ని దృష్టిలో పెట్టుకొని apart from administration, I would thank public representatives for their active participation. And apart from this, public in general and media especially, media వాళ్ళు కూడా పాస్ట్ అరౌండ్ మనకు 28th land fall ఉన్నప్పటి నుంచి అరౌండ్ మనకి ఇండికేషన్ 25thకి వచ్చిందండి. సో 25th నుంచి 28th వరకు కూడా రిపీటెడ్గా మనకి జిల్లాలో అందరికీ కూడా పబ్లిసైజ్ చేయడం, ఈ మీటింగ్స్ని అవన్నీ కూడా బ్రాడ్కాస్ట్ చేయడం.